హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Aishu sanju vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి. ఎర్రకారం వేసి పెడతాం కదా, నిల్వ పచ్చడి అని కూడా అంటాము, అది చేశాను. సో ఆ పచ్చడి కోసం ప్రాసెస్, 1 కిలో టమాటాలు తీసుకొని వాటిని క్లీన్ చేసుకొని వాటర్తో తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. నెక్స్ట్ 100 గ్రామ్స్ చింతపండు తీసుకొని వాటిలో చింతగింజలు ఈనెలు కూడా లేకుండా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. నెక్స్ట్ టమాటాస్ మొత్తం పీసెస్గా, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ ప్యాన్లోనే మనం కట్ చేసిన టమాటా పీసెస్ అండ్ చింతపండు మొత్తం వేసి ఉడికించుకోవాలి. ఒకసారి అలా కలిపేసి దానిపైనుంచి క్యాప్ పెట్టుకోవాలి. ఆ క్యాప్ ద్వారా వచ్చే ఆవిరికి టమాటాస్ మెత్తగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలి, లేకపోతే బాటమ్కి మొత్తం అడుగంటిపోతుంది. సో ఇలా కలిపినాక మొత్తం దగ్గరికి అవుతుంది. అప్పుడు కారము అండ్ సాల్ట్ వేసుకోవాలి తగినంత. టమాటాస్ పుల్లగా ఉంటేనేమో కారం ఎక్కువ పడుతుంది, అంత పుల్లగా లేకపోతే తక్కువే పడుతుంది. దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వాలి. చల్లారినాక ఎల్లిపాయలు ఒక 15 to 20 పొట్టు తీసినవి వేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు వేయించుకొని మెత్తని పౌడర్ లాగా చేసి మనం చేసిన టమాటా పచ్చడిలో కలుపుకోవాలి. యాక్చువల్లీ ఈ టమాటా పచ్చడి అంటే మా పిల్లలకి చాలా ఇష్టము, రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. మా పాపకైతే స్పెషల్గా చాలా చాలా ఇష్టము. నెక్స్ట్ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీలో మనం ఈ టమాటా పచ్చడి మొత్తం వేసి ఒకసారి గ్రైండ్ చేయాలి. ఆల్రెడీ మెత్తగా అయిపోయింది కాబట్టి ఒక 2-3 రౌండ్స్కే మెత్తగా అయిపోతుంది. అంతే, టమాటా చట్నీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయినాక పచ్చిశనగపప్పు, ఇది తాలింపు కోసము, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ స్మెల్ కోసం అండ్ పసుపు కూడా వేసుకోవాలి. స్మెల్ కోసం అల్లం వెల్లుల్లి అండ్ కొంచెం ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం గ్రైండ్ చేసిన పచ్చడిని ఆయిల్లో వేసి కలపడమే, అంతే అండి. టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. దీన్ని ఒక బాటిల్లో స్టోర్ చేయాలి, అంతే. బాటిల్ అంటే ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా డేస్ ఉంటుంది. వీడియో నచ్చితే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.